ట్రాఫిక్లో మస్తు టైం పట్టింది.
అమ్మయ్యా వచ్చేసాం.
మా అమ్మాయికి మొగుడు అసలు సిసలైన మగాడు, మా ముద్దుల కొత్తల్లుడు పచ్చిపూ పండని ఎవర్రా నా పేరు సగం రాసింది? మా ఇంటి పేరు పచ్చి పులుసులా. ఏం మర్యాద ఇది?
బావా వచ్చేసావా? వస్తే కామాక్షి, వనజాక్షి, మీనాక్షి తొందరగా రండి, బావ వచ్చేసాడు.
బొమ్మరి గడకలు బాగానే నీట్గా అడిగిన.
వీళ్ళంతా మా కుటుంబం. ఈయన మా మావయ్య, తను మా అత్తయ్య వాళ్ళ కూతురు వాళ్ళ చెల్లి.
నమస్తే, మీకు కూడా నమస్తే.
యూఎస్లో చదువుకుంటున్నాడు, తను పొలం పనులు చూసుకుంటాడు. ఈ అమ్మాయి ఏమో నాకు చెల్లవుతుంది, నాకు మరదలవుతుంది.
నువ్వేమైతావు నాకు?
చిపొండి,
పెన్లాం.
ఆ బావా మీరేం తాగుతారో తెలియక coffee, cool drink, Heritage fresh milk తెచ్చేసాం, మీరు తాగేయాల్సిందే.
హ్యాపీ.
డబల్ హ్యాపీ బావా, మీరు కూర్చోండి బావా.
పదండి ఇంకా స్నానానికి.
నువ్వెందుకున్నావు మా ఈడ? అటువో మా పర్సనల్స్. అమ్మ బర్రెం దొమ్మిడి దొమ్మిడి రాబోయ్. అమ్మ కొత్త చెడ్డి, కొత్త బనీను, కొత్త ప్యాంటు, కొత్త షర్టు, బ్రాస్లెట్ అన్నీ నాకే. ఏ మస్తు వెరైటీలు చేసిరు కదా. ఎయ్యి ఎయ్యి.
ఆహా, నెయ్యి, స్వచ్ఛమైన హెరిటేజ్ వారి ఆవు నెయ్యి.
నేను మీ అమ్మాయికి చేద్దాం అనుకుంటే మీరేమో నాకు చేసిరు.
ఇంకేమైనా కావాలా బావా?
కొంచెం నిద్ర.
అప్పుడే నిద్రేంటి బావా, పదండి ఊరు చూద్దాం.
ఏ ఉగరా అమ్మరిది నువ్వు.
బావా
సరే అమ్మా వెళ్ళొస్తా. పెద్దమ్మ వెళ్ళొస్తా.
అరే అయ్యాను ఎందుకు మామ ఇప్పుడు?
బుజ్జి బాయ్ బాయ్.
సరే
సరే మరి
పెట్టేయండి పెట్టేయండి.
సరే ఉంటా మరి.
కలుద్దాం, ఓకేనా?
రైట్, ఇక అయిపోయింది కదా, బ్యానర్ తీసేయండి మరి.
వెళ్ళొస్తాను, బాయ్ అమ్మా.
సరే ఉంటా మరి, Bye bye.
Bye అక్క, బాయ్ బావా.